హాయ్ అండి అందరికీ నమస్కారం అందరు ఎలా ఉన్నారు బాగున్నారా నేను చాలా బాగున్నాను అండి మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో రేపు ఏకాదశి అండి అలాగే శనివారం కలిసి వచ్చింది ఇంట్లో పూజ ఎలా చేస్తే మనకి అఖండ రాజయోగం వరిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన ఏకాదశి మరియు శనివారం ఇంట్లో ఇలా పూజ చేస్తే అఖండ రాజయోగం వరుస్తుంది భాద్రపద మాసంలోని శుక్లపక్ష ఏకాదశి సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన శనివారం నాడు పరివర్తన ఏకాదశి వచ్చింది ఏకాదశి అంటేనే విష్ణుదేవుడికి చాలా ఇష్టమైన తిథి అందులోనూ శనివారం నాడు ఏకాదశి రావడం చాలా ప్రత్యేకమైంది కాబట్టి ఈ శనివారం రోజున అనగా ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీరు బంగారం దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ఎవరైతే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా అనంతకోటి పుణ్య ఫలితాన్ని ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాడు కాబట్టి ఏ ఏకాదశి రోజున మీ ఇంట్లోనే ఏ విధంగా పూజ చేసుకుంటే ఆ శ్రీనివాసుని అనుగ్రహం కలిగి మీలంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలంటే ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులు ఏమిటంటే మూడు బియ్యం పిండి దీపాలు ఒక తులసి మాల లేదా తులసి ఆకులు అలాగే ముద్ద కర్పురం ఈ ఏకాదశి రోజున శ్రీవారిని వీటితో పూజిస్తే మింటికి అఖండ రాజయోగం వరుస్తుంది ఈ శనివారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లు వాకిల్లిని శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి అలాగే ఇల్లంతా శుభ్రంగా తుడిచి మీ ఇంటి ప్రతి మూలలో పసుపు నీళ్ళు చల్లుకోండి ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది ఈ ప్రవర్తన ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసి వచ్చాయి ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి కాబట్టి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను పాటిస్తే అష్ట ఐశ్వర్యాలతో సిరి సంపదలతో జీవితం జీవించవచ్చు శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి కాబట్టి ఈ శనివారం రోజున మీ పూజ గదిని శుభ్రం చేసి పసుపు నీటితో దేవుని పటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది ముందుగా పూజకు కావాల్సిన పిండి ప్రమితను తయారు చేసుకోవాలి ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొన్ని నీళ్లు కానీ పాలను కానీ పోసి ఒక ముద్దలాగా తయారు చేసుకోండి ఇప్పుడు ఈ పిండితో మూడు ప్రమీదలను తయారు చేయండి ఈ విధంగా మూడు ప్రమీదలు తయారు చేసి వాటికి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి మీ పూజ గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి పూజ ప్రారంభించాలి మీ దగ్గర తులసి మాల లేకపోతే వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టిన సరిపోతుంది ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని నగలతో అలంకరిస్తే కోటి పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి మీ దగ్గర ఉన్న నగలు మీ మీరు వేసుకున్నవైతే వాటిని పాలతో కడిగి ఆ తర్వాత స్వామివారి పటానికి వేస్తే మంచిది పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి అలాగే తీర్థాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి ఇక ఇత్తడి లేదా రాగి గ్లాసు నిండా నీళ్లు పోసి అందులో ఐదు తులసి ఆకులను వేసి పూజ గదిలో పెట్టండి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని అందరూ తీర్థంలాగా తీసుకోవాలి పూజ గదిలో ముగ్గు వేసి మీద పసుపు కుంకుమలు చల్లి ముగ్గు పైన మూడు పిండి దీపాలు వెలిగించండి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో జీవితంలో మీకు డబ్బు సమస్యలు ఉండవు అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి అలాగే అప్పుల సమస్యలు ఉండవు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల దోషాలన్నీ తొలగిపోతాయి కాబట్టి ఈ మూడు పిండి దీపాల్లో ఆవు నెయ్యి కానీ నూనె నువ్వుల నూనె కానీ పోసి ప్రతి దీపంలో ఐదు వత్తులను వేసి దీపం వెలిగించాలి ఇలా దీపం వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారని వేద పండితులు చెప్తున్నారు అలాగే దీపం వెలిగ వెలిగించాక దీపానికి కొన్ని అక్షింతలు వేసి పువ్వులు పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి ఆ దీపం వెలుగులో త్రిమూర్తులు నివసిస్తారు గోవింద నామాలను చదువుకుంటూ ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది గోవింద నామాలు చదవలేని వాళ్ళు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి ఇక స్వామి వారికి నైవేద్యంగా బెల్లం పాగనకాన్ని తయారు చేయండి లేదా ఒక చిన్న బెల్లం ముక్కను స్వామివారికి నైవేద్యంగా పెట్టినా సరిపోతుంది చివరిగా శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ముద్ద కర్పూరంతో హారతినిచ్చి మీ తలపైన కొన్ని అక్షింతలు వేసుకుని మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి చివరిగా మూడు ప్రదక్షిణలు చేసి మిల్లంతా ధూపం వేయండి ఈ విధంగా శనివారం నాడు ఏకాదశి పూజను చేసుకుంటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీ ఇంటిపైన ఎల్లవేళలా ఉంటుంది ఇక ఏకాదశి రోజు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చేయాల్సిన చాలా శక్తివంతమైన పరిహారం ఏమిటంటే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక పసుపు వస్త్రాన్ని తీసుకొని అందులో ఏడు లవంగాలు వేసి మూటలాగా కట్టి మీ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ధూపం వేయండి తర్వాత ఈ మూటను తీసుకెళ్ళి మీరు డబ్బు దాచి చోట పెట్టండి ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తువును ఉంటుంది విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ప్రతి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటుందట కాబట్టి ఏకాదశి రోజున సంధ్యా సమయంలో మీ ఇంటి గడప దగ్గర రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అలాగే ఏకాదశి రోజున ఉప్పు తినకూడదని పండితులు చెప్తున్నారు ఏకాదశి నాడు ఉప్పు తింటే మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి అలాగే ఈ ఏకాదశి నాడు ఇంట్లో ఉన్న చెత్తను బయటకు పడేయకూడదు అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సిరి సంపదలు తొలగిపోతాయని వేద పండితులు చెప్తున్నారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా గంటను మోగించాలి దీని ద్వారా వచ్చే ధ్వని కంపనాలు ప్రతికూల శక్తులను తొలగిస్తాయి అలాగే స్థనాల్ని శుద్ధి చేస్తాయి గంటను ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు ప్రయోగ నిద్రలోకి జారుకున్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజు ఎడమ వైపు నుంచి కుడివైపు తిరుగుతాడట ఓ దిశ నుంచి మరో దిశ వైపు పరివర్తన చేయడంతో దీనిని పరివర్తన ఏకాదశి అని అంటారు పరివర్తన ఏకాదశి రోజు పసుపు రంగు పండ్లు దానం చేస్తే అధిక శుభ ఫలితాలు ఉంటాయి మీ జాతకంలో ఉండే గ్రహ దోషాలను అనుసరించి పప్పు ధాన్యాలు దానం ఇవ్వాలి ముఖ్యంగా మీ జాతకంలో బృహస్ బృహస్పతి దోషం ఉంటే ఈరోజు పప్పు ధాన్యాలు దానం ఇవ్వడం మంచిది దోషం నుంచి ఉపశమనం లభిస్తుంది అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి ఆరోగ్యం మెరుగుపడుతుంది కుటుంబంలో ఉన్న సమస్యలు పటాపంచలైపోతాయి ఏకాదశి నియమాలు పాటించేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి మౌనవ్రతం పాటించడం అతి ఉత్తమం మద్యం మాంసం ముట్టుకోవద్దు బ్రహ్మచర్యం పాటించాలి నేలపైనే నిద్రించాలి అనారోగ్యంతో ఉండేవారు ఓ పూట భోజనం చేసి విష్ణుదానం చేసుకోవచ్చు అసత్యం పలకడం హింసను పాల్పడడం వంటి పనులు అసలు చేయకూడదు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకొన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు సర్వేజన సుఖినో భవంతి ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్